ప్రేక్షక అభిమానులకి ప్రేక్షక అభిమానులకి మీడియా మిత్రులకి శ్రీకాకుళం ప్రజలందరికీ ఈ ఫంక్షన్ విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు శ్రీకాకుళం ప్రాంతంలో నుంచి ఒక కథ తీసుకొని ఆ కథ ఆధారంగా మేము ఒక సినిమా తీసి అది ఒక పెద్ద సినిమాగా మారి మేము దీన్ని ఆదరించిన అఖిలాంధ్ర ప్రజలకి నమసుమాంజళ్ళు ఈ ప్రాంతం నుంచి చెబుదాం శ్రీకాకుళంలో ప్రారంభమైన మా ఈ సినిమా మీకు ఇక్కడికి వచ్చి కృతజ్ఞత చెప్పాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం మేమందరం మిమ్మల్ని చూసి వెళదామని మంది ఇక్కడ కోడి రామ్మూర్తి గారి స్టేడియంలోంచి మనం ఈ ఫంక్షన్ చేసుకుంటున్నాం వారి గొప్పతనం మొత్తం ఇండియా అంతా తెలుసు కానీ వారిని ఇక్కడ తప్పనిసరిగా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది ఎందువలనంటే ఈ ప్రాంతంలో చాలా సంవత్సరాల క్రితం పుట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆయన ఎన్నో కొత్త కొత్త విషయాలు ఎన్నో ఛాలెంజ్లు చేసి ఆయన ఈ జిల్లాకి పేరు ప్రతిష్టను తీసుకొచ్చారు నాకు ఆయన చరిత్ర చదివినప్పుడు ఇది ఒక వెబ్ సిరీస్గా తీయాలని చెప్పి కొంత స్టడీ చేశామండి నాకు ఆశ్చర్యపోయిన విషయాలు ఏంటంటే అంత బాడీ బిల్డింగు అంత అంటే రెండు కార్లను రెండు చేతులతో ఆపి పబ్లిక్లో నిరూపించుకున్న ఆయన అంత శక్తివంతుడు ఆయన ఆయన కేవలం శాఖాహారి అది ఒక పెద్ద మెసేజ్ అనమాట అంటే శాఖాహారం తింటూ కూడా అంతటి శక్తిని చూపించగలమని ఆయన నిరూపించారు అటువంటి ఆయన కథని ఏనాటికైనా ఒక సినిమాగా కానీ వెబ్ సిరీస్గా కానీ చేయాలని తలుస్తున్నాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి తర్వాత ఈ సినిమాలో అత్యద్భుతంగా నటించిన నాగచైతన్య గారికి మీరన్న లేడీ సూపర్ స్టార్ సాయి పిల్లలకి వాళ్ళిద్దరిని బొమ్మలాట ఆడించినట్టు ఆడించిన మా డైరెక్టరు చందు మొండేటి గారికి చందుటి మొండేటి చందు మొండేటి గారు అలా తెలియనట్టుగా అమాయకత్వంగా అలాగా ఉంటారు కానీ ఆయన కళంలోంచి వచ్చే ప్రతి అక్షరం ఆయన మేధస్సులోంచి వచ్చే ప్రతి షార్ట్ మనల్ని ఇవాళ ఉర్రు తొలగిస్తుంది అటువంటి మేధస్సు కలిగిన ఆయన చాలా సైలెంట్గా ఏమీ తెలియని అమాయకత్వంగా ఆయన కూర్చుని ఉంటారు ఆయనకి ఈ స్టేజ్ పూర్వకంగా నేను సరదా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇలాగా ఇక్కడికి రాని వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ దేవిప్రసాద్ గారు ఎడిటర్ నవీన్ నూలి గారు మా శ్యామ్ దత్త గారు కెమెరామ్యాన్ గారు వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తాను నేను ఎక్కువసేపు మాట్లాడడం కన్నా మీకు ఇష్టమైన నాగ చైతన్య గారిని సాయిపల్లెని గారిని ఇక్కడ పిలిచి మాట్లాడమంటే బాగుంటుందని అమ్మ దీని తర్వాత ఎవరిని పిలవబోతున్నావు నువ్వు సరే మనందరినీ బొమ్మలాట ఆడిస్తున్న చందు బండెడి గారిని రమ్మని మీ తరపున మీ ఫీజు కొంత నాకు ఇచ్చేయండి చందు మొండేటి గారు రమ్మని పిలుస్తున్నారు సార్ అంతకంటే అదృష్టమా మీరు నా బదులు పిలవడం వావ్ సో కార్తికేయ కార్తికేయ టు ప్రేమం అద్భుతమైన చిత్రాలు ఎన్నో మన ముందుకి తీసుకొచ్చినటువంటి డైరెక్టర్ శ్రీ చందు మొండేటి గారికి హార్టీ వెల్కమ్ అండ్ తండే లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని